సెంటర్ లైటింగ్ కమ్ డ్రెయిన్ పనులకు సర్వే ప్రారంభించిన D C M S chairman వీరి చలపతిరావు. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెం సెంటర్లో నిర్మించనున్న సెంటర్ లైటింగ్ కమ్ డ్రెయిన్ పనులకు D C M S chairman వీరి చలపతిరావు గారి ఆధ్వర్యంలో సర్వే ప్రారంభించిన రెవెన్యూ పంచాయతీ అధికారులు. పాల్గొన్న ఆర్ఐ మల్లికార్జున్, సర్వేయర్ రాము, పంచాయతీ కార్యదర్శి జాలయ్య మరియు సచివాలయ సిబ్బంది.
రాజుపాలెం సెంటర్లో ఇటీవల కాలమే గౌరవ కలెక్టర్ గారి చేత మరి స్థానిక శాసనసభ్యుల చేత శంకుస్థాపన చేసినటువంటి నుడా నిధులతో మరి నాజు నార్త్ రాజుపాలెం సెంటర్లో సైడ్ డ్రైన్లు కట్టడానికి నిధులు మంజూరు చేయడం, వాటిలో మళ్ళీ భాగంగా కూడా ఇటీవల కాలంలోనే టెండర్స్ అయిపోసి అవి కూడా ఇన్ని కూడా ప్రక్రియ జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్న తహసీల్దార్ గారికి అక్కడ ఉన్నటువంటి నుడా వాళ్ళు ఇచ్చినటువంటి లెటర్ మీదకు ఇక్కడ సర్వే నిర్వహించి మరి సెంట్రల్ లైటింగ్ వచ్చే నేపథ్యంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆ పక్క ఇరు వైపులా కూడా డ్రైన్ కట్టాలని గౌరవ శాసనసభ్యులు గారు ఇచ్చిన సూచనల మేరకు నుడా వాళ్ళు ఇచ్చిన నిధులతో కూడా ఈరోజు కూడా ఈ సెంటర్కి వచ్చేసి మరి ఇక్కడ సర్వేయర్ గారితో ఇక్కడ తీసుకొచ్చి మరి రెవెన్యూ సిబ్బంది అందరూ కలిసి ఇక్కడ పంచాయతీ సిబ్బంది అందరూ కలిసి సర్వే నిర్వహించి ఎలా ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా చుట్టుపక్కల డ్రైన్ నిర్మించి తదుపరి వెంట వెను వెంటనే కూడా సెంట్రల్ లైటింగ్ కూడా స్టార్ట్ చేస్తామని కోరుకుంటున్నాం.